Hi friends, welcome back to my channel sailajalifestyla. బాగున్నారా అందరూ? నేను కూడా బాగున్నాను. చూస్తున్నారు కదా christmas, అందరికీ christmas శుభాకాంక్షలు అండి. christmas కదా, నేను కూడా వచ్చేసాను చర్చికి, దగ్గరలో ఉన్న చర్చికి. నేను ఎప్పుడు ప్రతి ఇయర్ చర్చికి ఈ విధంగానే కరెక్ట్గా christmas రోజున చూస్తున్నారా, చంద్రుడు కూడా ఈ స్టార్స్లో మనకి చంద్రుడు కూడా చక్కగా కనిపిస్తుంది. మీ అందరికీ చూపించడానికి ఇలా వీడియో తీశాను. ఇక్కడ విపరీతంగా చలి ఉంది, అయినప్పటికీ ఇగోండి ఇవన్నీ పెట్టేసేసుకుని నేను కూడా ఇంకా చక్కగా స్టార్ట్ అయ్యి ఇదిగో ఇలాగా చర్చికి వచ్చేసాను. చర్చిలో ఎంత బాగా డెకరేషన్ చేశారంటే చాలా బాగా చేశారు. అంటే ఏంటంటే అందరూ ఎంత హ్యాపీగా వచ్చి చక్కగా ప్రభువుని ప్రభువుకి ప్రార్థనలు అవన్నీ చేసుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అంత బాగా చేశారు. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. చిన్న చిన్న christmas క్రిస్మస్కి రెడ్ కలర్ డ్రెస్సులు, మనము కృష్ణుడికి కృష్ణుడి గెటప్ ఎలా వేస్తున్నామో క్రిస్టియన్స్ వాళ్ళ పిల్లలకి చక్కగా రెడ్ డ్రెస్ కొని, శాంతా క్లాస్ డ్రెస్ కొని అందరికీ చిన్న చిన్న పిల్లలకి ఆ విధంగా భలే డెకరేషన్ చేశారనుకోండి. మీకు ఈ వీడియోలో అన్నీ చక్కగా మీకు కనిపిస్తుంది, అందుకే నేను అంటున్నాను అనమాట, పూర్తిగా చూడండి. ఎంట్రన్స్ లో మనకి ఈ విధంగా స్టార్ పెట్టారన్నమాట. ఇలా స్టార్ పెట్టి చక్కగా బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగున్నది. ఎంట్రన్స్ ఎలా ఉందంటే ఇంకా లోపలికి వెళ్తే ఇంకెంత ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళిన తర్వాత చూసేద్దాము. ఇక్కడ ఒక స్టిల్ కింద ఒక ఫోటో దిగేసన్నమాట, ఒకటి రెండు ఫొటోస్ అయితే దిగేసి. చర్చి చూసారా ఎంత కలకల రంగులతో మెరిసిపోతుందో. ఇంకా లోపలికి వెళదాము. అసలు ఎంత బాగున్నదంటే అందరూ భలేగా రెడీ అయిపోయి చక్కగా వచ్చారు. అంతేకాదు మేము వెళ్ళే టయానికి కరెక్ట్గా ప్రార్థనలు అవి కూడా జరుగుతున్నాయి. మీరు ఆ ప్రార్థనలు కూడా చూడండి. నేను చాలాసార్లు వెళ్ళాను కానీ అప్పుడు ఎప్పుడూ నేను ప్రార్థనలు అవి ఇవి చూడలేదు. మామూలుగా వెళ్ళి ప్రభువుకి ప్రార్థన చేసేసి వచ్చాను. ఈసారి అదృష్టం ఏంటంటే అదే టయాన ప్రార్థన కూడా జరిగింది మాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇలాగ చక్కగా ఫోటోలు దిగండి అని మంచి స్టార్ పెట్టి ఈ విధంగా అందరూ అక్కడికి వెళ్ళి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పోజులతో చక్కగా హ్యాపీగా ఫోటోలు దిగేస్తున్నారు. మేము కూడా అలాగే ఫొటోస్ కొన్ని ఫొటోస్ ని దిగేసాం అన్నమాట. ఈ వీళ్ళు చూస్తున్నారా ఎంత బాగా దిగారంటే అంత బాగా. శాంతా క్లాస్ ఉన్నారు కదా, చూసారు కదా, christmas తాత మనకి గిఫ్ట్లతో అక్కడ సిద్ధంగా ఉన్నారన్నమాట. అక్కడ అందరూ చిన్న పిల్లలతో చక్కగా ఫోటోలు దిగేశారు. ఇది కూడా ఎప్పుడు పెడుతూ ఉంటారు. నేను నేను కూడా ఎప్పుడు ఇక్కడ ఫోటో దిగుతూనే ఉంటాను. భలే బాగుంటుంది మనకి ఇదే టైంలో ఇంత చక్కగా చాలా చక్కగా డెకరేషన్ చేసి ఈ చర్చిని ఎంతగానో మనకి చాలా ముచ్చటగా అనిపిస్తుంది మనం చూస్తూ ఉంటుంటే. మనం ఒక్కళ్ళమే కాదండి, ఆ చక్కగా చాలా మంది ఇది చూస్తాకి ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి ఇదే చర్చికి వస్తారన్నమాట. ఇక్కడ ఫేమస్ అన్నమాట. నేను ఈ ఇయరే కాదు ఇలాగ ఈ చర్చిని ఇచ్చేయటం, నేను ముందు కూడా నేను ఇలాగే నా వీడియోస్లో చూడండి, టూ ఇయర్స్లో వీడియోస్లో కూడా ఇదే చర్చిని నేను వీడియో తీసి పెట్టాను అనమాట. నేనైతే క్రిస్మస్ని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, ఇదిగోండి క్రిస్మస్ ట్రీ ఎంత పెద్దగా ఉంటుందంటే ఇక్కడ చాలా పెద్దగా ఉంటుంది చూసారా. ఆ బాల్స్, గంటలు అన్నీ భలే గిఫ్ట్ వచ్చేసి అన్నీ చక్కగా కట్టేసి లైటింగులు పెట్టి చాలా పెద్ద క్రిస్మస్ ట్రీ అన్నమాట. ఇక్కడ అందరూ చక్కగా ఫోటోలు దిగుతారు. భలే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇక్కడ పిల్లలైతే వాళ్ళు ఇష్టం అండి, ఎంత అవన్నీ చూసి వాళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు. <laughs> మనకి ఇలాంటి ఒక అనుభవం కూడా ఉండటం చాలా అవసరం. మన పిల్లలకి మనం అన్ని చూపించాలి. అదే విధంగా నేను కూడా ఈ క్రిస్మస్ రోజున ఈ చర్చికి ఖచ్చితంగా వస్తాను, ప్రభువుకి ప్రార్థనలు చేసుకుంటాం అన్నమాట. చెప్పాను కదా, అసలు చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి పిల్లలకి ఏ విధంగా వాళ్ళు డెకరేట్ చేశారో చూసారా. పిల్లల్ని వాళ్ళు రెడ్ కలర్ డ్రెస్సులతో ఈ విధంగా చక్కగా.
Let us pray. O Lord and Heavenly, thy humble servants entirely desire thy fatherly goodness mercifully to accept this our sacrifice of praise and thanksgiving, most humbly beseeching thee to grant that by the merits and death of thy Son Jesus Christ, and through faith in his blood, and we and all the whole church may obtain remission of our sins and all others benefits of his passion. And here we offer and present unto thee, O Lord, our self, our souls and body, to be a reasonable, holy and lively sacrifice unto thee.
Glory be to God. And his goodness towards man. We praise thee, we bless thee, we worship thee. We glorify thee, we give thanks to thee, thy great glory. O Lord God, heavenly King, God the Father, Belongs to you and remain with you always.
తీ తీ ఫోటో తీ ఫోటో తీ. నాకు భయం వేస్తుంది. తిడతారు మీరు.
The people who have come here in the holy sanctuary, bless each, O Lord. The Lord be with you.
And with thy spirit.
Depart in peace.
In the name of the Lord. Amen.
చూశారు కదా, ఈ విధంగా అయితే ప్రార్థనలు అవన్నీ జరిగినాయండి. చాలా బాగా ప్రార్థనలు చేశారు, బాగా చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం మేము ఈ విధంగా ఇలాగ ప్రార్థనలు చేస్తూ ఇలా పాటలు పాడుతూ అవన్నీ, తర్వాత సిలువని కూడా ఈ విధంగా నిలువున ఈ విధంగా తీసుకుని వెళ్ళారు. అది నేను వీడియో తీయలేదు, కానీ సిలువను కూడా ఈ విధంగా చక్కగా తీసుకుని వెళ్తూ ఉన్నారండి. భలేగా చాలా ముచ్చటగా అనిపించింది. ఇదేంటంటే మాకు కొత్త ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేము చాలాసార్లు వెళ్ళినా కూడా ఇలాంటి ప్రార్థనలు మేము చూడలేదు అన్నమాట. ఆ మామూలుగా వెళ్ళాము, విజిట్ చేసేసాము, మామూలు నార్మల్గా వచ్చేసాము. కానీ మన మాకు గుడ్ ఎక్స్పీరియన్స్ చాలా భలే బాగా జరిగింది. ప్రార్థనలు చూస్తున్నారు కదా, ప్రార్థనలు అన్నీ అయిన తర్వాత అందరూ చక్కగా లైన్గా లేచి దేవుడికి మళ్ళీ ఆ ప్రభువుకి ప్రార్థనలు చేసుకుంటూ ఒక్కొక్కళ్ళు దైవ దర్శనానికి అలాగా దైవ దర్శనానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని చక్కగా ఫోటోలు అవన్నీ దిగారు. ఇక్కడ చర్చిలో కూడా చూసారా మీరు, చర్చిని చూపిస్తుంది అనమాట. చర్చిలో ఈ విధంగా ఇలా ఉన్నారు, చర్చ్ చర్చిలో కూడా ఇలాగ భక్తులు అందరూ ఈ విధంగా ఉన్నారు. మీరు చూస్తారని నేను ఈ విధంగా అన్ని తీస్తున్నానండి.
కానీ చాలా భలే బాగున్నది, నాకైతే చక్కగా నచ్చింది. చర్చిలో కూడా చక్కని డెకరేషన్, పువ్వులతో మంచిగా అలంకరించేసేసి చక్కగా చాలా బాగుంది. ఇక్కడ క్యూట్ క్యూట్ బాయ్ చూసారా, ఆ బాయ్ని కూడా ఈ విధంగా రెడీ చేశారు. ఈ రోజున christmas కదా, అందుకని ఆ బాయ్ని కూడా ఇలా christmas ఈ విధంగా రెడీ చేసి చక్కగా ఫోటోలు దిగుతున్నారు. ఇంకా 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 చాలా మంది పిల్లలు కూడా ఇదే విధంగా చక్కగా రెడీ అయ్యారండి. ఆ మేము కూడా ఇక్కడ నాలుగైదు ఫోటోలు దిగేసాము. ఇంకా మనకి అక్కడ అక్కడ చూస్తే నాకు ఎక్కడ చూసినా డై డి ఇది బైబుల్స్ అవన్నీ పెట్టి ఉంచారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అందరూ చక్కగా ఫొటోస్ దిగుతున్నారు, ప్రభువుకి ప్రార్థనలు కూడా చేసుకుంటున్నారు. నేను కూడా ప్రభువుని ప్రార్థన చేసేసి ఇంకా మేము స్టార్ట్ అవుతాము, ఇంకా వెళదాము అని అనుకుంటూ అక్కడ అన్ని చూస్తుంది అనమాట. చక్క చాలా బాగున్నది. ఒక ఈ చర్చ్, ఈ ప్రార్థనలు ఇవన్నీ చూసినప్పుడల్లా నాకు భలే గుర్తుకొస్తుంది. నయనతార మిగిలిన మిగిలిన వాళ్ళు చర్చిలో పెళ్లి చేసుకుంటారు, అలాంటి లొకేషన్ సేమ్ అదే లొకేషన్ చాలా సార్లు నేను చూస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ డెకరేషన్లు అవి ఇవి జరిగేటప్పుడు వాళ్ళ మ్యారేజెస్ ఆ టయ్యాన అసలు వీళ్ళ మ్యారేజ్ ఎలా జరుగుద్ది మనకు సినిమాల్లోనే చూస్తాం కదా. నాకు ఎప్పటి నుంచో అలాంటివి జర చూడాలి అని కరెక్ట్గా నేను ప్రార్థన అవి చూసినప్పుడు నాకు అదే ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. ఓహో, వీళ్ళ ప్రార్థనలు ఈ విధంగా జరుగుతాయా, చెందుతాయా. చాలా అదృష్టవంతులము, కరెక్ట్గా అదే టయ్యాన మేము ఉండటము, ఆ ప్రార్థనలో పార్టిసిపేట్ చేయటం కూడా మాకు చాలా అదృష్టం ఉంటేనే కదా. ఏదైనా సరే మనం ఒక్క ఫైవ్ మినిట్స్ దేవుడి మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రశాంతంగా కూర్చుంటే భలేగా ఉంటుంది. అదే విధంగా చర్చిలో కూడా అలాగే అనిపించింది మాకు. ఇదిగోండి ఇక్కడ చర్చి ఎంత బాగుందో చూసారు కదా. ఇది కూడా మనకి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్సే అని చెప్పొచ్చు. అందరూ చక్క మన నే నేనే కాదండి, చాలా మంది మన హిందువులు కూడా వచ్చి హ్యాపీగా చక్కగా ఇలా ప్రభువుని ప్రార్థించుకున్నారు, చక్కగా ఫొటోస్ దిగారు, పిల్లలతో హ్యాపీగా సంతోషంగా చాలాసేపు అక్కడ గడిపారు. మేము కూడా ఇదే విధంగా కొంచెం సేపు గడిపి హ్యాపీగా ఉండి సరదాగా చక్కగా చర్చికి ఇలాగ విజిట్ చేసి హ్యాపీగా తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ మీ అందరికి బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మీ అందరికీ ఒకసారి christmas శుభాకాంక్షలు తెలుపుతూ సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి. Okay, bye.